అండి నమస్తే. సండే అయిపోగానే శారీస్ వీడియోస్ వచ్చేస్తాయి. ఈరోజు సండే కాబట్టి శారీస్ చూపిస్తాను. కావాలనుకుంటే మన నెంబర్ ఉంది, వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ చేసుకొని శారీని, మంగళగిరి శారీ స్టోన్స్ వచ్చిందండి. క్లాత్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ క్లాత్ వేరే, ఈ క్లాత్ వేరే. ఇదే మంగళగిరి పట్టు శారీ అంటారు కదా. 640 రూపీస్ అండి దీని ప్రైస్. బ్లౌజ్ ఇలాగే వస్తుంది, కొంగు కూడా ఇలాగే వస్తుంది. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయి. కావాలంటే లేట్ చేయకుండా ఇప్పుడే నచ్చిందంటే ఆర్డర్ పెట్టండి. స్మూత్ ఫ్యాబ్రిక్ అండి ఇది. వావ్, పండగలకి, సంక్రాంతి పండగ వచ్చేస్తుంది కదా, ఇలాంటి మంచి శారీ కట్టుకున్నారంటే భలేగా కనిపిస్తారు. ఇందులో ఇంకొక కలరు బ్లూ కలరు, 640 రూపీస్ అండి. అలాగే 10 రూపీస్ ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ అయితే పడుతుంది. ఎందుకంటే ఇది బరువుగా ఉంటుంది శారీ. శారీ బరువు ఎంత ఉంటుందో దానికి తగ్గట్టు షిప్పింగ్ ఛార్జ్ అయితే తీసుకుంటూ ఉంటారు కదా. 100 గ్రాములకి 14 రూపాయలు తీసుకుంటారండి షిప్పింగ్ ఛార్జ్. మీతో చెప్పకూడని విషయాలు ఏమున్నాయి, మీకు కూడా తెలిస్తే బాగుంటుంది. పోస్టల్కి వేస్తాను కదా, 100 గ్రాములకి 14 రూపాయలు తీసుకుంటారు. ఒకవేళ డిటీడీసీకి వేసానంటే మాత్రం 120 రూపీస్ తీసుకుంటారండి. కొన్ని చోట్ల 100 కూడా తీసుకుంటారు, కానీ ఇక్కడేమో తెలీదు. రెండు డిటీడీసీ ఆఫీసులు ఉన్నాయి, రెండిట్లోనూ 120 రూపీస్ తీసుకుంటారు ఒక కిలోకి మాత్రమే. కిలోకి కాస్త ఒక 50 గ్రాములు ఎక్కువ ఉన్నా సరే మళ్ళీ దాన్ని కూడా ఛార్జ్ చేస్తారు ఇంకో 20 రూపీస్ అలా ఎక్స్ట్రా. కాబట్టి దాని ప్రైస్ అది. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఇంకొక శారీ, ఇది ఏమో 550 రూపీస్ అండి. స్మూత్ ఫ్యాబ్రిక్, కలంకారీ టైపే కానీ కలంకారీ కాదు, బొమ్మలు లాంటివి ఏమీ లేదు. కొంతమంది ఇందులో బొమ్మలు ఉంటే తీసుకోరు, అదన్నమాట. ఇది వచ్చేసి బ్లౌజు, కొంగు వచ్చేసి సేమ్ వస్తుందండి. సేమ్ కాదు, ఇలా వచ్చింది కొంగు, ఇలా వచ్చింది. యోదా లోపలికి రా నాన్న, ఇట్లన్నా పో అట్లన్నా పోరా, ఎందుకురా తండ్లాడతావు కుక్క పిల్లలాగా. ఇదండి. నచ్చిందంటే ఇప్పుడు ఆర్డర్ పెట్టండి, లేట్ అయితే శారీ ఉంటుందో ఉండదు. ఇంకొకటి కాటన్ అండి, కాస్త మిక్స్డ్ కాటన్, కాటన్ బ్లెండ్. ఇది వచ్చేసి 1000 రూపాయలకి ఇచ్చానండి శారీ నేను. ఇది ఒక్క పీసే ఉంది. 850కి ఇస్తాను, తీసేసుకోండి. నచ్చితే ఆర్డర్ పెట్టండి. పింక్ కలర్లో మనకు పింక్ ఉంది కదా, ఇక్కడ ఉంది కదా, ఈ పింక్లో కొంగు వస్తుంది. చూద్దాం ఉండండి, చాలా రోజులైంది ఈ శారీని ఓపెన్ చేసి. ఎందుకు పింక్ పింకే ఒక్కోసారి ఏ పింక్ బో, ప్యూర్ పింక్, థిక్ పింక్ అండి, ఇలా ఉంది. ఇది వచ్చేసి కొంగు, బ్లౌజ్ కూడా ఇదే పింక్ కలర్లో ఉందండి. నచ్చిందా? మన నెంబర్ ఉంది, వాట్సాప్ మెసేజ్ చేసేయండి, స్క్రీన్ షాట్ చేసి. ఇది అన్నమాట శారీ. అలాగే కలంకారీ శారీ, వీడియో చూస్తూ అలాగే ఒక లైక్ చేయండి. కలంకారీ శారీ బ్లౌజు అలాగే కొంగు కూడా ఈ బ్లూ కలర్లోనే వస్తుంది. ఇందులో చాలా బొమ్మలు ఉంటాయి. కలంకారీ అంటేనే బొమ్మల చీర కాబట్టి ఇది అన్నమాట. క్వాలిటీకి మీరేం భయపడాల్సిన పని లేదు. మన దగ్గర శారీస్ అన్నీ కూడా మంచి క్వాలిటీలోనే ఉంటాయి. లెలిన్ శారీస్ అండి, మళ్ళీ తెప్పించాను. ఇందులో పీసెస్, ఇందులో ఎన్ని పీసులు అంటే 12 పీసులు ఉన్నాయండి ఇందులో లెలిన్. అవి అయితే సింగిల్ సింగిల్ ఉన్నాయి కానీ ప్యూర్ లెలిన్, కాస్త కాటన్ లాగే అనిపిస్తుంది కానీ కాటన్ కాదు, కంఫర్ట్గా కట్టుకోవచ్చు. శారీ ఎగురుతుందేమో అలా ఇలా ఏం భయపడాల్సిన పని లేదు. ఇదేమో ఇలాగేమో కొంగు ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓపెన్ చేస్తే మడతలు మళ్ళీ రావు. ఇదేమో కొంగు. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. దీని ప్రైస్ కూడా చెప్తాను. 550 రూపీస్ అండి. 10 రూపీస్ మామూలుగా షిప్పింగ్ ఛార్జ్ 10 రూపీస్ ఇవ్వాలి. ఎందుకు 10 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్? ఇదేదో వ్యాపార సూత్రం అది ఇది అనుకోకండి, ఏం కాదు. ఒక్కోసారి ఒక 100 గ్రాములు ఎక్కువ వస్తూ ఉంటుంది శారీ. నేను అనుకున్న దానికన్నా అక్కడ వెళ్ళాక బరువు చూసేటప్పుడు ఒక 100 గ్రాములు తక్కువ వస్తూ ఉంటుంది. ఎక్కువ వస్తే మాత్రం 14 రూపాయలు షిప్పింగ్ ఛార్జ్ శారీ మీద ఎక్కువ పడుతుంది. కాబట్టి ఆ 10 ఏదో మీరే పే చేశారంటే నాకు కొంచెం బరువు తక్కువగా అనిపిస్తుంది. కలంకారీ శారీ లాగా ఉంది కానీ లెలిన్ శారీ కలంకారీ కాదు. నా ఫోన్ క్లారిటీ తక్కువ ఉంది, అందుకే శారీస్ కొంచెం డల్గా కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ డల్గా లేవండి శారీస్. తీసుకున్న చాలా మంది కూడా మెసేజ్లు చేస్తున్నారు వాట్సాప్లో, సంతోషంగా ఉంది శారీస్ బాగుంది, చూసిన దానికన్నా బాగుంది శారీ అని చెప్పి. ఇలా ఉంది. మన నెంబర్ ఉంది కదా వాట్సాప్ నెంబరు, మెసేజ్ చేయండి. కాల్స్ చేస్తే పని చేయట్లేదు ఫోను, ఎందుకంటే అందులో బ్యాలెన్స్ వేయించలేదు, చాలా కాల్స్ వస్తున్నాయని చెప్పి. వైఫై కనెక్ట్ చేసి, ఒక నిమిషం, వైఫై కనెక్ట్ చేసి ఉపయోగిస్తున్నాను. వాట్సాప్లో అయితే మాత్రమే నేను అందుబాటులో ఉండగలను.
కింద బాక్స్ ఇప్పుకోవాలా?
సేమ్ ఇది కూడా అండి, అందులో ఒక కలర్ లెలిన్.
పైన పెట్టినారా స్క్రూలు సెంటర్లో పెట్టినారా?
బ్లౌజ్ వచ్చేసి కొంగు వచ్చేసి ఇలాగ వస్తుంది, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, ఇదేమో కొంగు. కావాలంటే ఏం చేయాలి, స్క్రీన్ షాట్ చేసుకోవాలి, ఆ ఫోటో నాకు పెట్టేయండి. బటర్ఫ్లై శారీ అండి. ఇందులో ఎల్లో కలర్ ఒకటి ఉంది, అలాగే బ్లూ ఒకటి ఉంది.
సరే, అది బ్యాక్ సైడ్ గ్లాస్ బ్యాక్ సైడ్ స్క్రూలు ఏమైనా ఉంటే అవి కూడా ఇప్పాలి.
క్లాత్ బ్రహ్మాండంగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. నేను ఒక్క శారీ తీసేసుకున్నాను, చూసుంటారు నేను కట్టుకోవడం. బటర్ఫ్లై ఎల్లో కలర్ శారీ యోధా బర్త్డేకి కట్టించాను.
అంటే స్క్రూ డ్రైవర్ ఒకటే, స్టార్ ఒకటి, మైనస్ ఒకటి.
యోధాకే కట్టించాను అంటే ఎంత స్మూత్గా ఉంటే ఈ శారీని కట్టించుంటాను చెప్పండి. ఇది వచ్చేసి 600 అండి. షిప్పింగ్ ఛార్జ్ కూడా ఏమి ఉండదు. పిల్లలైనా సరే కంఫర్ట్గా ఫీల్ అవుతారని చెప్పి యోధాగాడికి కట్టించాను ఈ శారీ. మీకైతే ఇంకా కంఫర్ట్గా ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. క్లారిటీ లేదు కొంచెం మొబైల్. అలాగే ఈ శారీస్ మళ్ళీ వచ్చాయి. సింగిల్ కలర్లోనే దొరుకుతాయండి నా దగ్గర కొన్ని శారీస్ మాత్రం, ఎందుకంటే మీషోలో ఫ్లిప్కార్ట్లో సేల్ చేస్తున్నాను కదా.
550 రూపీస్ అండి. ఈ ప్రైస్ చాలా తక్కువ చెప్తున్నాను నేను. చూడండి, కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టుకొని చూడండి, మీకు ఓకే అయితే. 550 rupees plus 10 rupees shipping charge. Saris దాదాపుగా కాస్త బరువుగా అనిపిస్తాయి కాబట్టి నేను ఆ 10 రూపీస్ అనేది పెట్టాను. ఇది వచ్చేసి మంచి ఫ్యాన్సీ వేర్ శారీ, 800 అండి. ఇది 850 సేల్ చేశాను నేను. షిప్పింగ్ ఛార్జ్తో కలుపుకొని 800 చెప్తున్నాను కదా, అంటే మీకు 750నే పడ్డట్టు ఈ శారీ. ఇలా ఉంటుంది కొంగు, బ్లౌజ్ కూడా ఇలాగే ఉంటుంది వైట్ కలర్లో. ఇది బ్లౌజ్, ఇదేమో కొంగు. క్లారిటీ లేదు, మబ్బు మూసుకోయింది, ఏమంటారు, అస్సలు వెలుతురు లేదు, చల్లగా ఉంది కదా వాతావరణం, ఫోన్ కూడా క్లారిటీగా లేదు. సేమ్ ఇది కూడా అండి 800.
ఎందుకంటే రోజు
ఈ కలర్లో ఉంటుందండి బ్లౌజ్, కొంగు ఇదే కలర్.
ఇప్పుడే బంద్ చేసుకొని వస్తుంది.
మైక్ పనిచేస్తుందో లేదో అనుకున్నాను. మొత్తం వీడియో అంతా మాట్లాడాక ఒక్కోసారి మైక్ పనిచేయకుండా పోతూ ఉంటుంది, అది ఎంత కోపం వస్తుందంటే నాకు.
కదా
కలంకారీ శారీ, ఇదే కలర్లో బ్లౌజు, ఇదే కలర్లో కొంగు ఉంటుందండి.
ఏం కలుస్తాను కానీ ఏం కలిసి ఏం తీసుకుంటున్నావు అబ్బాయి, ఇంకా అదే మాట్లాడాను.
550 రూపీస్ అండి ఇది కూడా. ఎక్కడ ఈ శారీస్ 550 రూపీస్కి మీకు దొరకవు. ఇది కూడా అంతే కలంకారీ శారీ, అందులోదే కలర్ వేరే, 550 rupees plus 10, blue colour. వీడియోలో ఎంత అవుతుందని చెప్పి పట్టు శారీస్ అండి ఇవి. ప్రైస్ చెప్తే షాక్ అవుతారు మీరు. ఈ పట్టు శారీస్ ఎంతకి ఇస్తున్నానంటారు?
ఎందుకు అడుగుతారు రోజు?
500 అండి, 499. ఈ పట్టు శారీ 499 అండి.
టిఫిన్ చేసి అయిపోయా కదా, దుకాణం నడుస్తాను.
నచ్చిందంటే, ఎందుకంటే సింగిల్ సింగిల్ పీసులు ఉన్నాయి కదా, ఈ సింగిల్ పీసులని నేను మీషోలో అప్లోడ్ చేయలేను, అదో పెద్ద తంట. ఒకవేళ నా దగ్గర ఎక్కువ శారీస్ ఉంటే నేను మీషోలో అప్లోడ్ చేసేస్తాను, అవి అలా ఆర్డర్లు వచ్చేస్తూ ఉంటాయి.
నువ్వు ఆడున్నావు?
కానీ సింగిల్ పీసుల్ని మీషోలో అప్లోడ్ చేయడానికి చేత కాదు, చాలా రిస్క్ అనిపిస్తుంది నాకు. అందుకే ఇలా ఇచ్చేస్తే ఎవరో ఒకరు గుర్తుపెట్టుకుంటారులే నన్ను, తక్కువ ప్రైస్కి వచ్చిందని చెప్పి. ఇది కూడా అంతే 500 అండి. పట్టు శారీ 500 రూపీస్. కావాలంటే ఇప్పుడు ఆర్డర్ పెట్టండి. ఇంత తక్కువకి ఎందుకు ఇస్తున్నాను అని డౌట్ రావచ్చు, శారీలో ప్రాబ్లం లేదు, మీషోలో అప్లోడ్ చేయడానికి నా బుర్రలో ప్రాబ్లము, మీషోలో అప్లోడ్ చేయలేను. సింగిల్ పీసులు ఉంటే మాత్రం ఇలా ఇచ్చేస్తూ ఉంటాను. ఇంటి దగ్గర కూడా అంతే, ఎవరైనా వస్తే సింగిల్ పీసులు ఉంటే తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తాను.
తీసుకొని దుకాణం జిరాక్స్ తీసుకొని వస్తాను, బయటకు వచ్చి
ఇదేమో 599 అండి. మామూలుగా 1000 రూపాయలు ఉంటుంది ఈ శారీ, మీరు ఎక్కడైనా తీసుకోండి, 1000 రూపాయలు ఉంటుంది ఈ శారీ. 599 అనమాట. 599కే ఈ శారీ ఇస్తున్నాను, తీసుకోండి.
అలాగే ఇది 699 అండి. ఇది కూడా అంటే 1100 అలా ఉంటుంది ఈ శారీ. 699 అండి. దీనికి మాత్రం కొంచెం పట్టు చీరలాగా బరువుగా, పట్టు చీరలు బరువుగా ఉన్నాయి. ఒక 30 రూపీస్ ఎక్స్ట్రా పే చేయండి చాలు ప్లీజ్. ఎందుకు అంటే షిప్పింగ్ ఛార్జ్ ఎక్కువ పడుతుంది. ఒక కేజీ ఉంటుందండి ఈ పట్టు శారీస్ అన్నీ కూడా, కిలో ఉంటాయి, మీకు తెలిసిందే కదా. కిలో అంటే నేను 100 రూపాయలు పే చేయాలి, షిప్పింగ్ ఛార్జ్ 100 పే చేయాలి కిలో ఉందంటే. అందుకే ఒక 30 రూపీస్ ఈ పట్టు చీరలకు మాత్రమే ఎక్స్ట్రా పే చేయండి చాలు. ఈ శారీస్ ఖచ్చితంగా నచ్చుంటాయి. నచ్చితే గనక ఆర్డర్ పెట్టుకోండి. సరే మీకు అవసరం లేదు అనుకుంటే ఒక లైక్ చేసి అలా వెళ్ళండి. మిగతా వాళ్ళు ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ అవుతుంది. మీరు లైక్ చేయడం ద్వారా ఎవరో ఒకరు తీసేసుకుంటారు నా దగ్గర శారీస్. ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారు ఖచ్చితంగా కామెంట్ చేయాలి. మన వీడియోని ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.